వెల్కమ్ టు నేను ఇక డీటెయిల్స్ చూస్తే తెలకపల్లి మండల కేంద్రంలో కలకలం తెలకపల్లి మండల కేంద్రంలో పోలీస్ సిబ్బందికి తెలిసిన సమాచారం మేరకు తెలకపల్లి శివార్లో ఓ ప్రైవేట్ వెంచర్ దగ్గర కొంతమంది యువకులు గంజాయి సేవిస్తున్నారన్న సమాచారంతో తెలకపల్లి ఎస్ఐ బి నరేష్ వారి సిబ్బందితో కలిసి తెలిసిన సమాచారం మేరకు స్పాట్లోనికి వెళ్లి తనిఖీ చేయక ఐదు మంది యువకులు ఒక మైనర్ ఉండటంతో పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని విచారించగా నాగర్ కర్నూల్కు చెందిన రేణు కుమార్ రాసాల నారాయణ మైలగోని సందీప్ అనే వ్యక్తులు హైదరాబాద్లోని దూరిపేట ఏరియాకు చెందిన ఆకాష్ సింగ్ ద్వారా గంజాయి కొనుగోలు చేసిన పై వ్యక్తులను గత నెల ఇరవై ఆరవ తారీఖున అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకుని విచారణ చేసిన అనంతరం తెలకపల్లికి చెందిన యువకులు కొనుగోలు చేసి గంజాయి సేవిస్తున్నట్లు సదరు వ్యక్తులు తెలియజేశారు పోలీస్ సిబ్బంది రైడ్ చేసి గంజాయి సేవిస్తూ పట్టుబడిన వ్యక్తుల పేర్లు గొంపాల గణేష్ సన్నాఫ్ ఆషన్న వయసు పంతొమ్మిది సంవత్సరాలు ముప్పారపు అఖిల్ అలియాష్ చెంటు సన్నాఫ్ లాలయ్య వయసు పంతొమ్మిది సంవత్సరాలు గొగ్గిళ్ల చరణ్ సన్నాఫ్ శేఖర్ వయసు ఇరవై ఐదు సంవత్సరాలు తెలకపల్లి అరకు విశ్వాస్ సన్ ఆఫ్ శోభన్ బాబు వయసు ఇరవై రెండు సంవత్సరాలు నాగర్ కర్నూల్ ఎడ్ల వంశీ సన్ ఆఫ్ వెంకటేష్ వయసు ఇరవై రెండు సంవత్సరాలు హజీపూర్ వ్యక్తులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించి వారిలో ఉన్న నూట ముప్పై ఎనిమిది గ్రాముల గంజాయిని మూడు చరవాణ్లను ఒక స్కూటీని స్వాధీనం చేసుకుని కోర్టు ముందు హాజరుపరిచినట్లు తెలిపారు కర్నూలు డీఎస్పీ బుర్రేష్ శ్రీనివాస్లు నాగర్కర్నూల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అశోక్ రెడ్డి తెలకపల్లి సబ్ ఇన్స్పెక్టర్ నరేష్ ఆదరులు విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలు తెలియజేశారు డీఎస్పీ శ్రీనివాస్ మాట్లాడుతూ మత్తు పదార్థాల వైపు విడదే చట్టపరమైన చర్యలు తీసుకోవటంలో పోలీస్ శాఖ ఎప్పుడూ సన్నద్దంగా పనిచేస్తుందని అవాంఛనీయ సంఘటనలకు దారితీస్తున్న ఈ గంజాయి విక్రయాలు వివరాలు తెలిసినా తమ సిబ్బందికి తెలియజేయాలని కోరారు ఈ కార్యక్రమంలో తెలకపల్లి పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు గుడ్ ఈవినింగ్ అండి ఈరోజు మధ్యాహ్న సమయంలో కొంత సమాచారం వచ్చింది మాకు ఏమనంటే మన తెలకపల్లి గ్రా మండలం తెలకపల్లి శివార్లో ఇరుగింటి విజయుడి యొక్క ఈ ఓపెన్ వెంచర్ వెంచర్ చేసినటువంటి ఓపెన్ ప్లేస్లో కొంతమంది వ్యక్తులు గంజాయి సేవిస్తున్నారు అనేటటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది దాని మీద ఎస్ఐ గారు అదేవిధంగా మా తెలకపల్లి పోలీస్ స్టేషన్ సిబ్బంది పోయి రైడ్ చేసి ఒక ఐదుగురు వ్యక్తులను పట్టుకోవడం జరిగింది వాళ్ళందరూ కూడా గంజాయి సేవిస్తూ దొరికినారు వాళ్ళని పట్టుకున్న తర్వాత వాళ్ళని విచారణ చేస్తే విచారణ చేసి వాళ్ళ దగ్గర చెక్ చేస్తే సుమారు నూట ముప్పై ఎనిమిది గ్రాముల గంజాయి మూడు సెల్ ఫోన్లు తర్వాత ఒక స్కూటీ ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి వీటన్నిటి కూడా సీజ్ చేయడం జరిగింది మరి మీకు ఈ గంజాయి ఎవరి దగ్గర నుంచి వచ్చిందని చెప్పేసి విచారణ చేసినప్పుడు రేణుకుమార్ అనేటటువంటి వ్యక్తి మన నాగర్ కర్నూలుకు చెందినటువంటి రేణుకుమారు అతని యొక్క మిత్రులు ఒక ముగ్గురు వ్యక్తులు సందీపు విశ్వాసు తర్వాత వంశీ అనే వాళ్ళు ఈ గంజై హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి నాగర్ కర్నూలు అమ్ముతుంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నామని కన్ఫర్జ్ చేయడం జరిగింది అయితే కన్ఫర్మ్ చేసారు ఇప్పుడు ఈ నలుగురు వ్యక్తులు ఎవరైతున్నారో రేణుకుమారు సందీపు విశ్వాసు వంశీ ఆల్రెడీ ఈ నలుగురిని కూడా మేము ఇరవై ఆరో తారీఖు రోజు ఈ నెల ఇరవై అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు రోజు ఇరవై ఆరో తారీఖు రోజు వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది నాగర్ కర్నూలు పోలీస్ స్టేషన్లో మరి వీళ్ళని ఈరోజు ఈ వీళ్ళని కూడా కస్టడీలకు తీసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మేము ప్రాపర్గా ఒక సిస్టమేటిక్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఇవన్నీ కూడా సీజ్ చేసి మరి వీళ్ళని ఈ నలుగురు ఐదు నలుగురు వ్యక్తులు మేజర్లు ఉన్నారు దీంట్లో ఒక బాబు మైనర్ బాబు ఉన్నారు ఆ మైనర్ బాబు పేరు మేము చెప్పకూడదు బట్ ఈ అయితే గుంపాల గణేష్ తర్వాత అఖిలు తర్వాత రాసాల నారాయణ అలియాస్ నరేష్ తర్వాత గుగ్గిళ్ళ చరణ్ అనేటటువంటి వాళ్ళు ఈ నలుగురిని కూడా అరెస్ట్ చేసినాం అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కు తరలించడం జరుగుతుంది ఈ మన మండల ప్రజలందరూ కూడా మేము తెలియజేసేది ఏంటంటే ఈ గంజాయి వల్ల యువత మొత్తం చెడు అలవాట్లకు లోనై తర్వాత వాళ్ళ యొక్క ఆరోగ్యము శారీరక మానసిక స్థితి మొత్తం కూడా ఇదైపోతుంది కాబట్టి యువత ఇటువంటి గంజాయికి కానీ మత్తు ఇతర మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా తమ శారీరక మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మరి మంచి భవిష్యత్తును వాళ్ళు నిర్మించుకోవడానికి ప్రయత్నం చేయాలి ఇటువంటి చెడు అలవాట్లకు లోను కావద్దని చెప్పేసి మేము ఈ సందర్భంగా అందరికి తెలియజేస్తాం ఈగల్ టీమ్ అని చెప్పేసి ఇప్పుడు ఈగల్ టీమ్ అంటే స్పెషల్గా ఉండదు ఈగల్ టీమ్ మా దాంట్లోనే ఒకటి సపరేటు ఒక నలుగురు కానిస్టేబుల్ పెట్టి దీని మీద క్లోజ్ మానిటరింగ్ చేయటం జరుగుతుంది వాళ్ళు మానిటరింగ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కడైతే జరుగుతుంది ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతుంది అనేది మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు దాని మీద మేము రైడ్ చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది స్పెషల్ ఉండదు మా స్పెషల్ టీం ఒకటి ఫామ్ చేస్తాం వీళ్ళు ఈ దూల్పేట నుంచి కొనుక్కొచ్చినారు గంజాయి దూల్పేట నుంచి ఆకాశ్ సింగ్ అనే తన దగ్గర ఈ నేను చెప్పిన కదా ఇంతకుముందు ఒక నలుగురు వ్యక్తులు ఇరవై ఆరో తారీఖు రోజు అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు రోజు మేము అరెస్ట్ చేసినటువంటి నలుగురు అంటే వాళ్ళ దగ్గర రెడ్ హ్యాండ్ అండ్గా సుమారు ఒక కేజీ వరకు గంజాయి దొరికింది నాగర్ కర్నూలు దొరికితే ఒక లార్జీలో తిరుమల లార్జీ అని లాడ్జీలో దొరికితే వీళ్ళ నలుగురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళ దగ్గర సుమారు ఒక కేజీ గంజాయి కూడా రికవర్ చేసినాం అయితే వీళ్ళందరూ కూడా దూల్పేట హైదరాబాద్ దూల్పేట ఆకాశింగ్నాథ్ దగ్గర పర్చేజ్ చేస్తున్నామని చెప్పారు వీళ్ళు తెచ్చిన దాంట్లో వీళ్ళు కొంత భాగం కొనుక్కొని వచ్చి ఇక్కడ తాగుతున్నాం వీళ్ళ ఇక్కడ మన తెలకపల్లి తెలకపల్లి అంటే తెలకపల్లి అంటే మీన్స్ తెలకపల్లె తాగుతుంటే పట్టుకున్నాం ఈ గణేష్ అనేతనేమో నాగర్ కర్నూలు టౌన్ కు చెందిన అతను తర్వాత మిగిలిన ముగ్గురు ఉన్నారో తెలకపల్లి మండలానికి చెందినటువంటి వాళ్ళు అఖిలు అలియాస్ చింటు తెలకపల్లి విలేజ్ తర్వాత రాసాల నారాయణ అలియాస్ నరేష్ కూడా ఒట్టిపల్లి విలేజ్ ఆఫ్ తెలకపల్లి మండలం

ప్రభుత్వం గంజాయి రైత రాష్ట్రంగా నిర్మించడం కోసం చేస్తుంటే ఇది రోజు రోజుకు పెరుగుతున్నాయి దీని మీద ఎటువంటి చర్యలు తెలియకపోవడం వల్ల చేస్తున్నారా లేకపోతే కావాలని పిల్లలు దానికి అడాప్ట్ అయిపోతున్నారా ఇప్పుడు జనరల్గా ఏమున్నదంటే విలేజ్లల్లో తల్లిదండ్రులు పిల్లల మీద సరైనటువంటి నిఘా ఉంచకపోవటం ఒకటి తర్వాత కొంతమంది ఎవరైతే చెడు అలవాట్లకు లోనైనరో వాళ్ళని చూసి ఈ చెడు అలవాట్లకు లోనైన వాళ్ళతో స్నేహ స్నేహం అంటారు కదా సర్కిల్ ఇప్పుడు మనకు జనరల్గా ఎట్లా ఉంటుంది అంటే మనం మనలో కొన్ని నెగిటివ్ అంటే మనకు కొన్ని అలవాట్లు ఉన్నప్పటికీ కూడా మన స్నేహం మంచోళ్లతో చేసుకుంటే మనము మనకు ఉన్నటువంటి చెడు అలవాట్లన్నీ పోయి పోయి కూడా మనము మంచివాళ్ళుగా మా మార్పు చెందేటటువంటి అవకాశం ఉంటుంది ఇప్పుడు మనం మంచోలమైనప్పటికీ కూడా మన స్నేహితులు మన మన సరౌండింగ్ ఉన్నటువంటి స్నేహితులు ఎవరైతే ఉంటారో స్నేహితులు చెడ్డవాళ్ళు ఉన్నాను అనుకో ఆ ప్రభావం మన మీద కూడా పడి మనం చెడు అలవాట్లకు లోనయ్యేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ప్రతి విద్యార్థి కానీ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి యువత కూడా తన యొక్క స్నేహితులు మంచివాళ్ళ చెడ్డవాళ్ళ ఒకసారి బేరేజ్ చేసుకొని మంచి వాళ్ళతోనే స్నేహం చేయటానికి ప్రయత్నం చేయాలి చెడు స్నేహాలు ఏవైతే ఉంటాయో చెడు అలవాట్లకు లోనైన వాళ్ళు తర్వాత చెడు ఈ వ్యసనాలకు బానిసైన వాళ్లకు కొంచెం దూరంగా ఉంటే వీళ్ళు కూడా పరివర్తన చెంది ఈ చెడు అలవాట్లకు బానిస కాకుండా ఉంటారు అదేవిధంగా తల్లిదండ్రులు కూడా మానిటర్ చేసుకోవాలి వ్యవస్థలో ఇంకొకటి ఎక్కడైనా ఇటువంటి మత్తు పదార్థాలు కానీ లేకపోతే ఇంకేమన్నా కానీ ఉన్నాయన్నప్పుడు ఎవరైతే సొసైటీలో ఉన్నటువంటి యువత కానీ తర్వాత పెద్దలు కానీ గ్రామ పెద్దలు కానీ ఇమీడియట్గా మా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే దాన్ని మేము కొంత కంట్రోల్ చేసి ఇటువంటి అనేటివి కూడా పూర్తిగా నిర్మూలన చేయడానికి అవకాశం ఉంటుంది ప్రతి పౌరుడు కూడా ఒక పోలీసు బాధ్యత కలిగినటువంటి ఒక పోలీసు వ్యవస్థ లేకపోతే సమాజంలో బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా ప్రవర్తించి పోలీస్ డిపార్ట్మెంట్కి సహాయ సహకారాలు ఇస్తే మేము కూడా దాన్ని పూర్తిగా నిర్మూలించడానికి కృషి చేస్తాం హండ్రెడ్ పర్సెంట్ చేస్తూనే ఉన్నాం కదా ఇప్పుడు మొన్న అక్కడ పెట్టినాం మేము ఒకటి ప్రోగ్రామ్ కొల్లాపూర్లో ఒకటి పెద్ద ప్రోగ్రామ్ పెట్టినాం మినిస్టర్ గారి ఆధ్వర్యంలో రత్నగిరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ గంజాయి మీద పెద్ద ప్రోగ్రామ్ ఒకటి పెట్టినాం యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ నాగర్ టౌన్లో కూడా ఒకటి పెడతాం ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఒకటి ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేస్తాం మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి